Mangalagiri నగరంలోని ఇరవై తొమ్మిదవ వార్డు బ్యాంక్ కాలనీ వద్ద గల కాండ్రు కమల మున్సిపల్ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాల బ్యాగులను యువగళం సేవా సమితి కన్వీనర్ డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల సహకారంతో టీడీపీ నాయకులు పంపిణీ చేశారు.
మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి స్ఫూర్తితో యువగళం సేవా సమితి కన్వీనర్ డాక్టర్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, పెనుబాకుల వారి ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి మున్సిపల్ స్కూల్ నందు బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తమ్మిశెట్టి జానకిదేవి గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు దామల రాజు గారికి మరియు ఇతర నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఈ బ్యాగులు స్ఫూర్తిదాత ప్రసాద్ గారికి మరీ మరీ స్వాగతం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పట్టణ అధ్యక్షులు దా- దా- దామల రాజు గారిని కోరుతున్నాను.
ఈ సందర్భంగా డాక్టర్ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో విద్యార్థులకు ఈ రోజు బ్యాగులు అందజేసినట్లు చెప్పారు.
Good morning everyone. I am Doctor Prasad Penubakula, M D S, uh, Chairman, founder member of Ocean International Dental Hospitals, Hyderabad. And ఏపీలో ప్రసాద్ గ్రూప్స్ అని పేరు ఉంటాయి. మన మంగళగిరిలో కూడా బ్రాంచ్ ఉంది. మంగళగిరి, విజయవాడ, విశాఖపట్నం బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువ యువగళం సేవా సమితి ఆధ్వ తరపున నేను డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల ఈ స్కూల్ పిల్లలందరికీ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. నిన్న యాక్చువల్గా ఈ స్కూల్కి రావడం రావడం వల్ల హెచ్ఎం, హెడ్ మాస్టర్ని కలిసి బుక్స్ ఇద్దాం అనుకున్నాం. బుక్స్ కాదు, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వండి సార్, బ్యాగ్స్ కొంచెం ప్రాబ్లం అంటే బ్యాగ్స్ సరఫరా చేయడం జరిగింది. సో రెండు వందల యాభై మంది దాకా బ్యాగ్స్ మొత్తం ఈ మంచి బ్యాగ్స్ సో సరఫరా చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న స్టేట్ కండిషన్ బట్టి, స్టేట్ ఆ, ఆర్థిక పరిస్థితి ఏ రకమైన పరిస్థితి అయినా అందరూ ముందుకు వచ్చి ఇలా స- మనకు చేతనైనంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ ఇట్లా ఇట్లే మేము ఇక నుంచి యువగళం సేవా సమితి ద్వారా అన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. సో స- సహకారం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you అండి, thank you.
ఈ సందర్భంగా మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడు షేక్ దర్యా మాట్లాడుతూ తమ స్కూల్ విద్యార్థులకు బ్యాగులు అందజేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
యువగళం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో పిల్లలకు మా స్కూల్కు కేకేఎంపిఎల్ మున్సిపల్ హై స్కూల్కు రెండు వందల మంది పై చిలుకు పిల్లలకు బ్యాగుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇది చాలా ఆనందదాయకర విషయము. మా పిల్లలందరూ మా స్కూల్ తరఫున, మా టీచర్లు, ఉపాధ్యాయుల తరఫున మేము అందరికీ thanks చెప్తా ఉన్నామండి.
My name is Shima. I am studying in eighth class.
K K M P L high school seventh ward bank bank colony. ఈరోజు మాకు మా స్కూల్లో బ్యా ముఖ్య యువదళ వారి నుంచి బ్యాగులు బాగా ఉపయోగపడిన బ్యాగులు ఇచ్చారు. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఈ బ్యాగులు మాకు చాలా యు- ఉపయోగపడతాయి. ఇచ్చినందుకు నారా చాలా ఉపయోగపడతాయి. ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. నారా లోకేష్ గారు, thank you నారా లోకేష్ గారు.
మా ఎమ్మెల్యే నారా లోకేష్ గారు మాకు బ్యాగ్స్ ఇచ్చారు. Thanks.